వాక్యము శరీరధారిగా ఈ లోకమునకు క్రీస్తు రూపంలో జన్మించుట క్రిస్మస్గా ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని వాక్కు లేదా వాక్యం అనే పదము గ్రీకు పదములు లోగోస్, రేమా అను పదముల తర్జమా. ఈ రెండు పదముల తర్జమా వాక్యమే అయినా ఈ రెంటి అర్థాలలో వ్యత్యాసం ఉంది. లోగోస్ అంటే దేవుని యొక్క నిత్యమైన, నిష్పాక్షికంగా వ్రాయబడిన లేదా పొందుపరచబడిన వాక్కులు, వాక్యము, లేఖనాలు. ఇవి ప్రాథమికమైనవి, సార్వత్రికమైనవి, సిద్ధాంతపరమైనవి, దేవుని సంపూర్ణ ప్రత్యక్షత తెలుపుతాయి. ఈ లోగోస్ అనే వాక్యము బోధించటానికి, దేవుని స్వభావాన్ని వివరించటానికి సత్యానికి ప్రమాణంగా ఉంటుంది. బైబిల్లో వ్రాయబడిందంతా, సంక్షిప్తం చేయబడిందంతా లోగోస్. ఇక రేమా అనగా దేవుడు వ్యక్తిగతంగా మాట్లాడే నిర్దిష్టమైన సజీవమైన వాక్యము. ఒక నిర్దిష్ట క్షణము కొరకైన దేవుని వద్ద నుండి వచ్చిన ప్రత్యక్షత లేదా తక్షణ మాట రేమా. ఈ రేమ వ్యక్తిగతమైనది, చైతన్యవంతమైనది, ఆచరణాత్మకమైనది, ఆత్మాశ్రయమైనది. ఒక ప్రత్యేక సందర్భంలో ప్రత్యేక వ్యక్తికి తక్షణ పరిస్థితి కోసం పరిశుద్ధాత్మ ద్వారా మనసుకు తీసుకురాబడిన వాక్యమే రేమా. లోగోస్ రేమాల మధ్య వ్యత్యాసాలు. బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన వాక్యమంతా లోగోస్. రేమా అంటే బైబిల్లోని ఒక వాక్యము లేదా వాక్య భాగాన్ని పరిశుద్ధాత్మ దేవుడు సజీవం చేస్తాడు. పరిశుద్ధాత్మ వ్యక్తులతో మాట్లాడతాడు. రెండు, లోగోస్ సార్వత్రిక సత్యము, రేమా వ్యక్తిగత ప్రత్యక్షత. మూడు, దేవుణ్ణి, దైవిక సత్యాలను, దైవిక విషయాలను తెలుసుకొనుట లోగోస్ చేస్తుంది. ఆ సత్యాలను మన జీవితానికి వర్తింపచేయుటను రేమా ఇస్తాడు. నాలుగు, రోజు బైబిల్ మనం చదువుతూ ఉంటాం. ఆ చదివే వాక్యమంతా లోగోస్. అయితే చదువుతున్న ఒక సమయంలో కానీ ఆ తదుపరి కానీ చదివిన వాక్య భాగంలో ఒక వాక్యము మనలను కదిలిస్తుంది, ఆలోచింపజేస్తుంది, మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది, సరిచేస్తుంది, మాట్లాడుతుంది. ఈ వాక్యమును రేమా అంటారు. ఈ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు లేదా యేసు ప్రభువు మనతో మాట్లాడారన్నమాట. ఇదే రేమా అంటే. రేమా అనుభవంలోనికి రావాలన్నా, రేమాను స్వీకరించాలన్నా బైబిల్ అధ్యయనము తప్పనిసరి. వాక్యమును ఎల్లప్పుడూ హృదయంలో ఉంచుకొనుట అవసరం. దేవుడు వాక్యము ద్వారా తన ప్రజలతో మాట్లాడుటే రేమా. ముగింపులో లోగోస్గా ఉన్న వాక్యము రేమా అయిన వాక్యమును యేసు ప్రభువే. సకల సత్యములకు, ప్రకటనలకు అంతిమ మూలము యేసు ప్రభువే. ఆ వాక్యమై ఉన్న యేసు ప్రభువు శరీరధారిగా భూమి మీదకు వచ్చుటే Christmas. God bless you. Thank you.